పుల్కల్ మండలంలోని గొంగులూరు గ్రామానికి బీజేపీ సీనియర్ నాయకుడు బీబీ పాటిల్ రావడం జరిగింది. సందర్భంగా బీజేపీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి మేఘమాల రమేష్ గౌడ్ ఆయనకు శాల్వా కప్పి సన్మానం చేశారు. అనంతరం ఇద్దరు కలిసి శ్రీ గొంగులాంబ మాతా దేవాలయంలో కొబ్బరికాయ కొట్టి గ్రామంలో ప్రచారాన్ని ప్రారంభించారు. తర్వాత బీబీ పాటిల్ బృందంతో కలిసి ఇంటింటి ప్రచారం చేశారు. ప్రచారంలో ఆర్ జయరామరెడ్డి, కార్తీక్ గౌడ్, అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడు బ్యాగరి శామ్యుల్ తదితరులు పాల్గొన్నారు. గ్రామ పెద్దలు, యువకులు కూడా భారీ సంఖ్యలో చేరి ప్రచారాన్ని ఉత్సాహభరితం చేకూర్చారు. గొంగులూరు గ్రామంలో జరిగిన ఈ ప్రచారంతో మేఘమాల రమేష్ గౌడ్ తరఫున ఎన్నికల వేడి మరింత పెరిగింది. DRUSHYAM NEWS ప్రతినిధి బి శామ్యుల్, సంగారెడ్డి.
ఎల్లుండి టైంకి వేసేది ఉంటుంది.
రిమోట్ గుర్తుకే, రిమోట్.
కస్టమర్కి అందరికి
చెప్తున్నాడు సార్, ఇప్పటికే చెప్తున్నాడు ఇంకా.
మీ బాధ్యత.
గుర్తుకోట.
సార్ గుర్తున్నా ఎవరు సారు?
క్యాండిడేట్ ఇక్కడ.
బీబీ పాటిల్ సార్.
ఏదన్నా సార్ చూసుకుంటాడు, ఊళ్ళో మేము ఉంటాము.
అందరికి చెప్పాలమ్మా, చెప్పాలమ్మా, ఎల్లుండి అందరికి చెప్పాలి. మీ ఒక్కరే కాదు. తొందరగా ఏడు కొట్టంగా పోయి ఓటు వేసి అందరికి తీసుకొని పోయి ఓటు వేపియాలి. చేస్తారంట.
చేస్తారు, చేస్తారు.
ఏమైనా ఉంటే ఇంకా మా అమ్మాయి చూసుకుంటుంది.
రైట్.
ఓట్ కంట్రోల్
సరే సార్.
ఇది అందరికీ అక్క చెల్లెలకి అందరికి చెప్పాలి.
చెప్తాం సార్.
రిమోట్ గుర్తుకు ఓటు వేయాలా? ఎల్లుండి ఓటు ఉంది. అమ్మాయి
మేఘమాల.
అందరికి చెప్పాలి మీరు. మీరు ఎలా అందరికి చెప్పాలా? మీ పెద్దలు కదా.
చెప్తాను.